తమ్ముడు రుద్రేశ్వర శర్మ పంపించిన మన వినాయకుడి గురించి ఒక మెసేజ్. మట్టి వినాయకుడినే పూజించటం ఎందుకు? అందుకు ఒక కథ ఉంది. ఆ కథ వివరిస్తాను, విని తరించండి. ఈ ప్రశ్న గణపతికి సంబంధించిన పురాణ కథల్లో వినిపిస్తుంది. మట్టి గణపతిని పూజించటానికి పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది. ఏదో వినాయక చవితి వల్లనే మొత్తం కాలుష్యం జరుగుతున్నట్టు మీడియా, మరికొన్ని సంస్థలు నానా హంగామా చేస్తున్నాయి, చేస్తుంటాయి. అసలు దాని గురించి పురాణం ఏమంటుందో చూద్దాం. గణపతి లీలా వైభవాన్ని చెబుతున్న సూతుల వారిని శౌనకాదులు ఒక సందేహం అడిగారు. ఓ మహర్షి, ఈ వినాయక చవితి వ్రతమునందు మట్టితో చేసిన గణపతినే పూజించటానికి గల కారణం ఏమిటి అని అడిగారు. పూజానంతరం వినాయక ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయటం దేనికి? మునీంద్రులారా, మంచి ప్రశ్నలు వేశారు, వినండి. పరమేశ్వరుడు విశ్వవ్యాప్త అంటే అంతటా ఉన్నది ఆ పరమాత్ముడే. పరమాత్మతత్వం కలిగిన భూమి కాబట్టి తొలుత మట్టితో గణపతిని చేసి గణపతి యొక్క విశ్వ వ్యాపకత్వాన్ని అంతటా అన్నింటా అంతర్లీనంగా ఉన్నది గణపతే అని ప్రకటించాడు. విశ్వ వ్యాపకత్వం కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒక్కటే. దాని నుండే సకల జీవులు సృష్టించబడ్డాయి. దాని నుండే లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషించబడతాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమవుతాయి. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యమును చాటటానికే నాడు పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. లింగ పురాణం గణేశ ఖండం ప్రకారం శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో తయారు చేశాడు అని పురాణాలు చెప్తాయి. మృత్తికయే పరబ్రహ్మ కనుక మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించటం ఆనాటి నుంచి ఆచారంగా వస్తున్నది. అంతేకాదు, మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. దానికి బీద ధనిక అనే తారతమ్యం లేదు. సర్వ సమానత్వమునకు ఏకైక తార్కాణం భూమి, మట్టి, వసుధ. బంగారంతో విగ్రహం కొందరే చేయించుకోగలదు చేయించుకోగలరు. విఘ్నేశ్వరుడు అందరివాడు. అందుకే అందరివాడైన గణపతి విగ్రహాన్ని మట్టితో చేసి పూజించే ఆచారాన్ని పరమశివుడే ప్రారంభించాడు. నేడు సమస్త మానవాళి ఆచరిస్తోంది. సర్వజీవ సమానత్వమునకు ప్రతీక మట్టి వినాయకుడు. అందుకే మట్టి విగ్రహానికి ప్రాధాన్యం పూజ అని చెప్పాడు సూతుడు. కాబట్టి మనం కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకొని పూజ చేసుకుందాం. స్వస్తి.